జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 19వ వచనం. ఈ లోక సంబంధమైన జ్ఞానులకు సంబంధించినంతవరకు ఈ వాక్యం వారికి భయం పుట్టించేదే. కాని సామాన్యమైన విశ్వాసికి ఇందులో వాగ్దానం దాగి ఉంది. ఒక దీనుడైన విశ్వాసి యొక్క నమ్మకం పూర్తిగా వ్యర్థమని నిరూపించటానికి ఈ లోక సంబంధంగా జ్ఞానులమని చెప్పుకుంటున్న వారు ప్రయత్నిస్తూనే ఉన్నారు. కాని వారి ప్రయత్నాలలో విఫలం అయిపోతున్నారు. వారి వాదనలు నిర్వీర్యం అయిపోతున్నాయి. వారి సిద్ధాంతాలు వారి నోటిలోనే వీగిపోతున్నాయి. వారి ఉద్దేశాలు నెరవేరక ముందే వారు లోతుగా పాతుకున్న ఆలోచనలు బయటపడిపోతున్నాయి. అయితే 2000 సంవత్సరాలకు మించి ఈ లోకంలో పనిచేస్తున్న సువార్త మాత్రం చెక్కు చెదరలేదు. దాని ఉనికి కోల్పోలేదు. ప్రభువు నిరంతరం జీవిస్తున్నట్లే ఆయన సువార్త కూడా నిరంతరం జీవిస్తుంది. సువార్తను ఎవరైనా ఈ లోకంలో ఉండకుండా నిర్మూలం చేయగలిగితే ఈ పాటికి ఆ పని ఎప్పుడో చేసి ఉండేవారు. ఈ లోక సంబంధమైన జ్ఞానుల జ్ఞానాన్ని మనం నాశనం చెయ్యలేము. అలా చేయటానికి ప్రయత్నం కూడా చేయనక్కర్లేదు. ఎందుకంటే ఆ పనిని దేవుడు సమర్థవంతంగా చేస్తాడు. ప్రభువే ఇలా చెబుతున్నాడు, జ్ఞానుల జ్ఞానమును నాశనము చేతును, వివేకుల వివేకమును శూన్యపరతును. ఆయనెప్పుడూ వ్యర్థంగా ఇలాంటి నిర్ణయాలు తీసుకోడు. ఈ వాక్యంలో ఆయన రెండుసార్లు ఈ విషయాన్ని ఉద్ఘాటిస్తున్నాడు. ఆయన అనుకున్న దానిని చెయ్యక మానడు. కాబట్టి మనం ప్రశాంతంగా ఉండవచ్చు. ఈ లోకపు తత్వశాస్త్రం, నవీన పోకడల మీద దేవుని హస్తం పడినప్పుడు అవి నామరూపాలు లేకుండా తుడిచివేయబడతాయి. ప్రస్తుతానికి అవి ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్నప్పటికీ ప్రభువు వాటిని పూర్తిగా వ్యర్థపరుస్తాడు. కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటిని ఆయన అగ్నితో కాల్చివేస్తాడు. అది అలా జరగబోతున్నదని వ్రాయబడి ఉంది. కాబట్టి అలాగే జరుగుతుంది. ప్రభువా, ఆ పని త్వరగా పూర్తి చెయ్యి. ఆమెన్, ఆమెన్.